Hi friends, welcome back to our channel Sai computer embroidery work. ఈరోజు ఈ శారీ వచ్చిందండి. శారీ మీదకి నేను బ్యాక్ ఫ్రంట్ వేశాను. ఇది శారీ పెద్ద బార్డర్ వచ్చింది కదా, మేము బార్డర్ చాలా బాగుంది అందుకని చెప్పి బ్యాక్ ఫ్రంట్ వర్క్ వేయమన్నారండి. అందుకని చెప్పి నేను బ్యాక్ ఫ్రంట్ వేశాను. 2 కలర్ కాంబినేషన్స్ అయితే వేశాను. ఒకటి గోల్డ్, ఒకటి sari colour light colour light green టైప్లో వచ్చిందండి. రెండు కలర్ కాంబినేషన్స్ పెట్టి నేను ఈ వర్క్ అయితే చేశాను. డిజైన్ అయితే చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇది ఉషా 450 మీద వేశానండి. ఈ డిజైన్ అయితే మాత్రం బ్యాక్ ఫ్రంట్ వేశాను. రెండు కూడా అసలు ఎంత నీట్గా ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువ అన్ని డిజైన్స్ 3 ఇచ్చారండి వాళ్ళు. మొత్తము బ్యాక్ ఫ్రంటే వేయించుకున్నారు. బోర్డర్ పెద్ద పెద్ద బోర్డర్ వచ్చింది కనుక బ్యాక్ ఫ్రంట్ చాలా అనేసి కస్టమర్ అడిగారు. అందుకని నేను బ్యాక్ ఫ్రంటే వేసాను. ప్రతి దానికి ఫ్రంట్ అను బ్యాక్ మాత్రం వేసానండి. ఇదొకటి. ఇంకోటి వచ్చేసేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలరు శారీ అయితే లేదు, బ్లూ కలరు బ్లౌజ్ అయితే ఇచ్చారండి. శారీ కలర్స్ చెప్పారు, అవి 3 కలర్స్ కాంబినేషన్ అయితే చేసి ఇలా అయితే వర్క్ వేసాను. ఈ డిజైన్ వేసానండి. ఇది కూడా బ్యాక్ నెక్ ఫ్రంటేను. హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్ అంచు వస్తుంది కదండి శారీలో, ఇప్పుడు అవే వేసుకుంటున్నారు అందరూ. అందుకని చెప్పి తను నేను అది వేసుకుంటానని నాకు ఇలా వర్క్ చేయమని అడిగారు. అందుకని వర్క్ చేసేసి బ్యాక్ ఫ్రంటే వేసానండి. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి. 3 కలర్ కాంబినేషన్స్ అయితే పెట్టాను. శారీలో 3 కలర్స్ ఉన్నాయి, అందుకని 3 కలర్ కాంబినేషన్ అయితే పెట్టాను. డిజైన్ అయితే మాత్రం ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసేమో నేను RRR hitech model machine మీద వేశాను. డిజైన్స్ అయితే ఒకదాని మించి ఒకటి చాలా బాగా ఉంటున్నాయండి. నాకు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా చాలా వర్క్లు అయితే వేస్తూనే ఉంటాను. నేను అన్ని డిజైన్స్ మీకు అప్లోడ్ చేస్తాను. నా ఛానల్కి కాస్త సపోర్ట్ చేసి వీడియోకి లైక్ చేసి కామెంట్ అయితే కామెంట్ డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఇంకేమన్నా నేను మంచిగా వెయ్యాలా అనేది మీరు కామెంట్ చేస్తే అది ఫాలో చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. ఇది శారీ అండి. బోర్డర్ వచ్చేసి లైట్ అరటాకు వచ్చింది, పింక్ కలర్ శారీ. దీని మీద కూడా బ్యాక్ ఫ్రంటే వేయమన్నారు, అందుకని ఇది సింపుల్గా డిజైన్ బ్యాక్ ఫ్రంట్ వేసాను. వీళ్ళు అన్నీ ఒక కస్టమరే, అందుకని ఇలా ఈ మూడు డిజైన్స్ బ్యాక్ ఫ్రంట్ వేయించుకొని ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి ఆ శారీలో వచ్చిన అంచుని ఎల్బో హ్యాండ్గా పెట్టుకొని మేము స్టిచ్ చేసుకుంటామన్నారండి. అందుకని చెప్పి ప్రతి దానికి నేను ప్రతి బ్లౌజ్కి బ్యాక్ ఫ్రంట్ వేసి ఇచ్చాను. మీరు కూడా ఎలా ఉన్నాయో చూస్తారని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నానండి. మీకు నా డిజైన్స్ అయితే నచ్చినట్లయితే మాత్రం మీరు వీడియోకి లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా ఏమన్నా నా డిజైన్స్ గురించి మీకు ఏమన్నా మీరు చెప్పాలి అనుకుంటే అవి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి నాకు. Share, like, subscribe.